మీరు ఇవి కొనే ముందు ఈ కాంబో గురించి తెలుసుకోండి. మీరు తెలుసుకోవాలంటే వీడియో ఫుల్గా చూడండి. ఇది మస్కల్ తహారా. ఇది క్రీమీ స్మెల్ ఉంటుంది అనమాట. ఇది ఎలా ఉంటుందో చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకేనా? ఇది మస్కల్ తహారా. వచ్చేసి షనాయా. ఫ్రంట్ కెమెరాతో తీస్తాను కదా, ఈ రివర్స్లో కనపడుతుంది. ఇది షనాయా. ఇది ఎలా ఉంటుందో చూడండి. ఓకేనా? ఇది మల్టీ. ఇది కూడా ఎలా ఉంటుందో చూడండి. లవ్లీ మన స్టోర్లో బాగా బాగా ఎక్కువ సేల్ అయ్యే అత్తర్లో లవ్లీ ఒకటి. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి కస్తూరి, మన స్టోర్ యొక్క స్పెషల్ అత్తర్. అందరూ ఏమనుకుంటారంటే కస్తూరి అంటే అంత నార్మల్ ఏమో అని అనుకుంటారు. ఇది నార్మల్ అత్తర్ అయితే కాదు. ఇది నేను 2-3 మిక్సింగ్ చేసి మేకింగ్ చేసిన అత్తర్ అనమాట. ఒకసారి చూడండి. మీకు శాంపుల్ ఇస్తానన్నాను కదా, అది తహారా అయితే తహారా, షనాయ్ అయితే షనాయ్, ఈ బాటిల్లో ఇస్తానన్నమాట. ఈ సైజులో ఉంటుంది. తీసుకుంటే పెద్ద బాటిల్ తీసుకున్నారనుకోండి, మీకు తహారా శాంపుల్ వేసి ఇస్తాను, కొంచెం సగం వేసి ఇస్తాను. అలాగే మీరు తహారా తీసుకున్నారనుకోండి పెద్ద బాటిల్, మీకు షనాయా సగం ఎన్న వేసిస్తాను. ఓకేనా? ఎందుకంటే ఇవి కాస్ట్ ఎక్కువ అనమాట, మీకోసం ఆఫర్లో పెట్టాను.